ఈ వీడియోలో గాంధీజీ చేసిన సిక్స్ ఎక్స్పెరిమెంట్స్ గురించి చెప్పబోతున్నా. అలాగే రెండు వేల నాలుగులో ఇండియాలోని నాగ్పూర్లోని జిల్లా కోర్టులో అక్కు యాదవ్ అనే వ్యక్తిని రెండు వందల మందికి పైగా ఆడవాళ్లు కొట్టి చంపేశారు. చట్టాన్ని ఉల్లంఘించి అలా ఎందుకు చంపారో చెప్పబోతున్నా. అండ్ టాలీవుడ్లో అతిపెద్ద డిజాస్టర్ మూవీ గురించి కూడా చెప్తా. వీడియోలో ఇంకా చాలా ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయి, సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నెంబర్ వన్, మనం రోజు వాడే బైక్ పెట్రోల్తోనే నడుస్తుంది. పెట్రోల్ ధరతో పోలిస్తే డీజిల్ ధర చాలా తక్కువగా ఉంటుంది. అయితే బైక్ డీజిల్తో నడిస్తే ఎక్కువ డబ్బు ఆదా అవుతుందని మీలో చాలామంది ఆలోచించే ఉంటారు. అయితే డీజిల్ బైక్ తయారు చేయకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. పెట్రోల్ ఇంజన్, డీజిల్ ఇంజన్ భిన్నంగా పనిచేస్తాయి. డీజిల్ ఇంజన్లు ఖరీదైనవి. అంతేకాకుండా డీజిల్ ఇంజన్లు వైబ్రేషన్, శబ్దం ఎక్కువ కాబట్టి బైక్ వంటి చిన్న వాహనాలు దీనిని హ్యాండిల్ చేయలేవు. డీజిల్కు పెద్ద ఇంజన్ అవసరం, ఇది బైక్ సెట్ అవ్వదు. అంతేకాకుండా దీనిలో ఎక్కువ గాలిని పంపడానికి ఖరీదైన టర్బో చార్జర్ లేదా సూపర్ చార్జర్ అవసరం. ఈ కారణాల వల్లే డీజిల్ బైక్స్ తయారు చేయరు. నెంబర్ టూ, ఈ పీతల రక్తం లీటరు పన్నెండు లక్షలకు పైనే. ఎందుకో తెలుసా? ఏదైనా వ్యాక్సిన్ తయారు చేసిన తర్వాత అది సురక్షితమా కాదా అనేది హార్స్ షూ పీతల రక్తంతో పరీక్షించినప్పుడు మాత్రమే తెలుస్తుందంట. అందుకే వీటి రక్తం మార్కెట్లో లీటరు పన్నెండు లక్షలకు పైగా పలుకుతుంది. ఇంకో స్పెషాలిటీ ఏంటంటే వీటి రక్తం నీలి రంగులో ఉంటుంది. అందుకే దీన్ని బ్లూ గోల్డ్ అంటారు. ఈ రక్తానికి ప్రపంచవ్యాప్తంగా ఔషధ, వైద్య, ఆరోగ్య సంస్థల నుంచి విపరీతమైన డిమాండ్ ఉంది. హార్స్ షూ పీతలు ప్రపంచంలోనే మనుగడలో ఉన్న అతి పురాతన జీవరాశులు. ఇవి నలభై ఐదు కోట్ల సంవత్సరాల నుంచి ఈ భూమి మీద ఉన్నట్లు అంచనా. అట్లాంటిక్, ఇండియన్, పసిఫిక్ సముద్ర ప్రాంతాలలో కనిపించే ఈ జీవరాశులు కొన్ని మిలియన్ జీవితాలను కాపాడటం మన అదృష్టం అని చెప్పవచ్చు. నెంబర్ త్రీ, ఇతని పేరు భరత్ కాళీచరణ్. ఇతన్ని అక్కు యాదవ్ అని కూడా పిలుస్తారు. వీడు గ్యాంగ్స్టర్, దోపిడీదారుడు, ఇంటిని ల్యాండ్స్ ని ఆక్రమించేవాడు, kidnapper, serial rapist and serial killer కూడా. అక్కు యాదవ్ పోలీసులకు తెలిసి ముగ్గురిని చంపేశాడు. అతను ప్రజలను హింసించేవాడు అండ్ కిడ్నాప్ చేశాడు. ఇళ్లలోకి దూరి నలభై మందికి పైగా మహిళలు అండ్ చిన్నపిల్లలపై అత్యాచారం చేశాడు. ఇతనిపై భారతదేశంలోని నాగ్పూర్ జిల్లా కోర్టులో రెండు వేల నాలుగు ఆగస్టు పదమూడున అతనికి బెయిల్ విచారణ జరగాల్సి ఉంది. ఇతనికి బెయిల్ వస్తుందేమో అనే భయంతో రెండు వందల మందికి పైగా మహిళలు కోర్టు హాల్లోకి దూరి అక్కు యాదవ్ ని కొట్టి చంపేశారు. డెబ్బై సార్లు కత్తితో పొడిచారు. అలాగే ముఖంపై కారం పొడి, రాళ్లు విసిరారు అండ్ అతని పురుషాంగాన్ని కట్ చేశారు. మహిళలు చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోవడం భారతదేశ చరిత్రలో ఇదే తొలిసారి. నెంబర్ ఫోర్, ఈ విగ్రహం చూసారా? ఇది ఫేస్బుక్ సహ వ్యవస్థాపకుడు మార్క్ జుకర్బర్గ్ వైఫ్ ప్రిసిల్లా చాన్ విగ్రహం. ఇది ఏడడుగుల హైట్ తో dramatic silver clock and vibrant green colour తో ప్రదర్శించబడింది. పురాతన రోమన్ కాలంలో తన జీవిత భాగస్వామిని గౌరవించాలి అని ఇలాంటి శిల్పాలను కట్టించేవారు. ఈ రోమన్ సాంప్రదాయాన్ని తిరిగి ప్రారంభించాలని జుకర్బర్గ్ తన భార్య విగ్రహాన్ని కట్టించాడు. నెంబర్ ఫైవ్, మీ ఇంట్లో స్పైడర్ కనిపించింది అంటే దాన్ని చంపకండి. ఎందుకంటే ఎక్కడైనా ఒక స్పైడర్ ఉందంటే అక్కడ దాదాపు యాభై నుంచి వంద వరకు ఉంటాయి. ఆ ఒక్కదాన్ని చంపడం వల్ల ఏ యూజు ఉండదు. ఇవి నార్మల్గా అన్యూజ్డ్ ప్రదేశాల్లో నివసిస్తూ ఉంటాయి. ఇవి ఈగలు అండ్ దోమలు వంటి చిన్న చిన్న వాటిని పట్టుకోవడంలో బిజీగా ఉంటాయి. అంతేకాకుండా స్పైడర్స్ మనుషులను కాటు వేయడం చాలా అరుదు. కాబట్టి మీరు ఊహించని కాటు గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కొన్ని స్పైడర్స్ ఇంటి లోపల నివసించడానికి ఎంచుకున్నాయి, ఎందుకంటే అవి అక్కడ నివసించడానికి ఇష్టపడతాయి. నెంబర్ సిక్స్, మన దేశంలో అందరి మొబైల్ నంబర్లలో ఉండే సాధారణమైన విషయం ఏంటంటే అంకెల సంఖ్య. ఎవరి మొబైల్ నంబర్లో అయినా పది అంకెలు మాత్రమే ఉంటాయి. ఇంతకీ పది అంకెలు మాత్రమే ఉండటం వెనుక కారణం ఏమై ఉంటుందో ఎప్పుడైనా ఆలోచించారా? మన దేశ జనాభా పెరుగుదలను దృష్టిలో పెట్టుకుని భారత టెలికాం సంస్థ ఈ నిర్ణయం తీసుకుంది. ఒకవేళ భారత జనాభా వెయ్యి కోట్లకు చేరినా ఈ పది నెంబర్లు సరిపోతాయి. నెంబర్ సెవెన్, గాంధీజీ బ్రహ్మచార్యం పేరుతో సెక్స్ ఎక్స్పెరిమెంట్స్. గుర్తుపెట్టుకోండి, ఈ వీడియోలో గాంధీ గురించి చెప్పేది ఏది నా సొంత ఆలోచనలతో చెప్పింది కాదు. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో గాంధీజీ తండ్రి ఆరోగ్యం బాగలేక చావు బతుకుల మధ్య ఉన్నాడు. అప్పటి వరకు ఆ మంచం పక్కనే ఉన్న గాంధీజీ వెంటనే అక్కడి నుంచి లేచి తమ భార్యతో పాటు రూమ్లోకి వెళ్లి కామ కోరికను తీర్చుకున్నాడు. సరిగ్గా అదే టైంలో తన తండ్రి చనిపోయాడు. ఈ విషయంలో చాలా గిల్ట్ ఫీల్ అవుతున్నాను అని గాంధీజీ తన ఆత్మకథలో రాసుకున్నాడు. దీనంతటికీ నాలో ఉన్న కామ కోరికలే కారణమని, ఇప్పటి నుంచి బ్రహ్మచారిగా ఉండాలి అనుకుంటున్నానని పద్దెనిమిది వందల ఎనభై ఐదులో చెప్పాడు. బట్ గాంధీజీ బ్రహ్మచార్యం తీసుకున్నది పంతొమ్మిది వందల ఆరులో. ఈ మధ్య టైంలో ఆయన ఇద్దరు పిల్లల్ని కూడా కన్నాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఆరులో ఈయన బ్రహ్మచార్యం తీసుకున్నాడు. ఈ బ్రహ్మచర్య ఆలోచనలతోనే ఆయన ఒక ఆశ్రమం కూడా పెట్టాడు. ఇక్కడే గాంధీజీ అమ్మాయిలు, అబ్బాయిలు, పిల్లల మీద సెక్సువల్ ఎక్స్పెరిమెంట్స్ చేసేవాడు. ఇక్కడ అమ్మాయిలు అబ్బాయిలు బట్టలు లేకుండా కలిసి స్నానం చేసేవారు. కొన్ని కొన్నిసార్లు బట్టలు కూడా లేకుండా అలానే పడుకునేవారు. కానీ ఎవరైనా సెక్సువల్ యాక్టివిటీస్ చేస్తే మాత్రం పనిష్మెంట్ ఉండేది. ఈ ఆశ్రమంలో భార్యాభర్తలు ఉన్నా సరే వాళ్ళు కలవడానికి వీల్లేదు అని రూల్ ఉండేది. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆ రూల్స్ ఏవి గాంధీజీకి అప్లై అయ్యేవి కాదు. ఆశ్రమంలో గాంధీజీ చాలాసార్లు బట్టలు లేకుండా అమ్మాయిలతో ఒక్కడే పడుకునేవాడు. అమ్మాయిలతో కలిసి బట్టలు లేకుండా స్నానం చేసేవాడు. గాంధీజీ ఈ సెక్స్ ఎక్స్పెరిమెంట్స్ ని తన సొంత సెక్రటరీ చెల్లెలి అయిన సుశీల నాయర్ తో స్టార్ట్ చేశాడు. ముప్పై మూడు ఏళ్ల సుశీల నాయర్ డెబ్బై ఏడు ఏళ్ల గాంధీజీతో ఒకే మంచం మీద, అది కూడా బట్టలు లేకుండా పడుకునేది. వీటికి సంబంధించిన డీటెయిల్స్ మీకు ఆన్లైన్లో దొరుకుతాయి, కావాలంటే చెక్ చేసుకోండి. నెంబర్ ఎయిట్, సాధారణంగా మనం సేవింగ్స్ అకౌంట్లో డబ్బులు దాచుకుంటాం. ఆ డబ్బులను బ్యాంకులు వివిధ రంగాల్లో పెట్టుబడులు పెడుతూ ఉంటాయి. వాటి ద్వారా బ్యాంకులకు డబ్బులు వస్తుంటాయి. మరి మనం వరల్డ్ బ్యాంకులో డబ్బులు దాచుకోం కదా, మరి దానికి డబ్బు ఎలా వస్తుంది ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణ బ్యాంకులకు ఏ విధంగా అయితే డబ్బులు వస్తూ ఉంటాయో అదే విధంగా ప్రపంచ బ్యాంకులకు కూడా డబ్బులు వస్తుంటాయి. ఇవి ఏ రూపాల్లో అంటే ప్రపంచ బ్యాంకు ఇచ్చిన అప్పుల మీద వడ్డీల రూపంలో ఆదాయాన్ని సమకూర్చుకుంటుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టడం ద్వారా లాభాలను ఆర్జిస్తుంది.
ప్రపంచ బ్యాంకుల్లోని సభ్య దేశాలు చెల్లించే ఫీజుల నుంచి కొంత ఆదాయం వస్తుంది. బాండ్లు జారీ చేయడం ద్వారా నిధులు సేకరిస్తుంటుంది. అంతేకాకుండా అమెరికా వంటి సంపన్న దేశాలు చందాలు కూడా ఇస్తుంటాయి. నెంబర్ నైన్, కనైన్ కటేజ్లు. రెండు వేల ఇరవైలో కుక్కలు తన ఓనర్ మాట్లాడినప్పుడు అవి ఎలా రియాక్ట్ అవుతాయో తెలుసుకోవడానికి కుక్కలకి special heart rate tracking collars ను పెట్టి స్టడీ చేశారు. ఏడు రోజుల పాటు కుక్కల హార్ట్ రేట్ ట్రాకింగ్ డేటాను బట్టి చూస్తే వాటి average heart rate sixty seven B P M. కానీ కుక్క పిల్లలకు వాటి ఓనర్స్ I love you అని చెప్పినప్పుడు వాటి heart rate ninety M B P M వరకు పెరిగింది. ఇక కుక్కల్ని హగ్ చేసుకుంటే heart rate sixty seven B P M నుండి ఫిఫ్టీ టూ బీపీఎం వరకు తగ్గింది. నెంబర్ టెన్, మామూలుగా ఒక మూవీకి బడ్జెట్ అనేది ఆ హీరో తాలూకు మార్కెట్ను, డైరెక్టర్ తాలూకు క్రేజ్ను దృష్టిలో పెట్టుకుని నిర్మాత బడ్జెట్ నిర్ణయిస్తాడు. ఒక్కసారి అనుకున్న దానికంటే కొంత ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. సినిమాపై నమ్మకం ఉంటే కొంత ఎక్కువ పెట్టినా పెద్దగా ఇంపాక్ట్ చూపించదు. అయితే హీరో మార్కెట్కు రెట్టింపు బడ్జెట్ పెడితే స్టోరీపై బీభత్సమైన నమ్మకం ఉంటేనే పెట్టాలి. మరీ ముఖ్యంగా కరోనా లాంటి పాండమిక్ తర్వాత మూవీ బడ్జెట్ల విషయంలో ప్రొడ్యూసర్స్ ఆచితూచి అడుగులు వేస్తున్నారు. అలాంటిది ఒక ప్రొడ్యూసర్ మాత్రం హీరో మార్కెట్కు మించి ఖర్చు పెట్టాడు. అక్కినేని నాగార్జున వారసుడు అఖిల్ ఇప్పటి వరకు సాలిడ్ హిట్ కొట్టింది లేదు. ఆ మధ్య మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ కాస్త పర్వాలేదనిపించినా కమర్షియల్ గా ఆహా అనే రేంజ్ లో మాత్రం లాభాలు తీసుకురాలేదు. ఆ తర్వాత ఏకంగా సురేందర్ రెడ్డితో ప్రాజెక్ట్ అనేసరికి ఆడియన్స్ లో ఎక్కడలేని ఎంగేజ్మెంట్. అది కాకుండా అఖిల్ రెండేళ్ల పాటు తన బాడీని హూనం చేసుకుని కష్టపడ్డాడు. మరోవైపు నిర్మాత అనిల్ సుంకర సైతం వీళ్లకు మంచి బూస్టప్ ఇస్తూ బడ్జెట్ కు అడ్డు చెప్పలేదు. సినిమాకు ఎంత కావాలో అంతిచ్చాడు. నలభై కోట్ల మార్కెట్ కూడా లేని అఖిల్ పై ఏకంగా ఎనభై ఐదు కోట్లు ఇన్వెస్ట్ చేశాడు. నిజానికి రిలీజ్ ముందు ఈ సినిమాపై ఆడియన్స్ లో ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. టీజర్ ట్రైలర్లు సైతం ఆహా ఓహో అనే రేంజ్ లో ఉండటంతో విపరీతమైన హైప్ క్రియేట్ అయింది. ఇక మూవీ రిలీజ్ అయిన ఫస్ట్ డేనే డిజాస్టర్ టాక్ తెచ్చుకుంది. ఎంతలా అంటే అక్కినేని ఫ్యాన్స్ సైతం ఈ సినిమాను రిపీటెడ్ గా చూడలేకపోయారు. అంతలా ఏజెంట్ మూవీ బోల్తా కొట్టింది. ఇక నిర్మాత అనిల్ సుంకర్ ఈ మూవీతో పీకల్లోతు నష్టాల్లో మునిగిపోయాడు. ఎనభై ఐదు కోట్ల బడ్జెట్, ఆపై ప్రమోషన్స్ కి మరో ఐదు కోట్లు, ఇలా మొత్తంగా తొంభై కోట్లు ఇన్వెస్ట్ చేసిన నిర్మాత అనిల్ కు అందులో టెన్ పర్సెంట్ అంటే తొమ్మిది కోట్లు కూడా రాలేదు. చివరి వరకు చూశారంటే మా కంటెంట్ నచ్చే ఉంటుంది. సో వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.